Welcome to SSR bulls channel అండి. రేగడి చిలకమర్రి గ్రామంలో బండలాగుడు పోటీలు అయితే ఈ రోజు నుండి అయితే మొదలవటం జరుగుతుందండి. శ్రీ మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట రెండవ వార్షికోత్సవ సందర్భముగా రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఆ యొక్క నిర్వహణకు కృషి చేసినటువంటి దాతలు శ్రీ ఆ యొక్క బండలాగుడు పోటీలకు కృషి చేసినటువంటి జమాల్పూర్ బంధులాల్ గారు మాజీ సర్పంచ్ అండ్ జమాల్పూర్ రాణిబాయి మాజీ ఎంపీటీసీ గారండి. ఈ యొక్క బండలాగుడు పోటీలకు ముందుకు వచ్చినటువంటి దాతలండి. వారి యొక్క బావ బామర్దుల సహకారంతో ఈ యొక్క బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగిందండి. ఇదండి ఇది కోటి యొక్క వివరములండి. ఇది
तो परफेक्ट क्लब सीमेंट से बने परफेक्ट कंक्रीट।
ఈ యొక్క ఇదండి కోటి యొక్క వివరములండి. ఈ యొక్క ఇదిగోండి వీరేనండి జమాల్పూర్ బంధులాల్ గారండి. ఈ యొక్క బండలాగుడు పోటీలకు కృషి చేసినటువంటి దాత అండి బంధులాల్ గారండి, జమాల్పూర్ బంధులాల్ గారండి. SSR bulls channel అన్న.
మేము వస్తామా మరి? దింపుతారా?
ఇరువండి వారి యొక్క వీరండి వారి యొక్క బంధువులండి వీళ్ళు. వీరు కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలకు ఈ యొక్క బండలాగుడు పోటీలకు కృషి చేసినటువంటి జమాల్పూర్ బంధులాలు గారి యొక్క బంధుమిత్రులు అండి వీరు. వీరు కూడా ఎంతో కృషి సహకారంతో ఈ యొక్క బండలాగుడు పోటీలలో వీరు కూడా వారికి తగినంత యొక్క అమౌంట్ అయితే వీరు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. బ్రో సాంగ్స్ అనేది వాళ్ళు సడన్గా ప్లే చేశారండి, నేను చెప్పేశాను. ఇదిగోండి ఇదైతే కోటి యొక్క ఇదండి, ఇది కోటి యొక్క వివరాలండి. ఇదండి కోటి యొక్క వివరాలండి. అవునండి, టుడేనేనండి పందెం ఇంకా డ్రా అయితే తీయలేదండి. డ్రా తీయడానికి అయితే ఇంకా కొంచెం సమయం అయితే పట్టొచ్చు. ఇంకా జతలు వచ్చే ఉన్నాయి అంటండి, దాని వలన డ్రా అయితే ఇంకా తీయలేదు. రెహమాన్ బాషా గారిని అడిగానండి, డ్రా ఏ టైంకి తీస్తారు ఏందని. అయితే రెహమాన్ బాషా గారు అయితే చెప్పారండి ఇంకా టైం పట్టిద్ది చిన్న అని. సరే అండి, లైవ్ అయితే కట్ చేస్తున్నాను. వాళ్ళు సాంగ్స్ అయితే పెట్టుకుంటారు.